ఆయిల్ ఫుడ్ తిన్నాక కొన్ని పనులు తప్పనిసరిగా చేయాలి. లేదంటే కొలెస్ట్రాల్ అమాంతం పెరిగిపోతుంది. కొందరికి ఆయిల్ ఫుడ్ లేనిదే ముద్ద దిగదు. ఏదో ఒక రకంగా ఫ్రైలు, ఎక్కువ నూనెతో తయారు చేసిన స్నాక్స్ రోజు తింటుంటారు. Pizza, burger, French fries, sweets ఇలాంటివన్నీ లాగించేస్తారు. ఇవి తినడం వల్ల రోజంతా అనీజీగా ఉంటుంది. తొందరగా జీర్ణం కాక ఇబ్బంది పడతారు. అందుకు కారణం ఈ ఆహార పదార్థాల్లో క్యాలరీలు అధికంగా ఉండడమే. ఒకేసారి ఇంత మొత్తంలో క్యాలరీలున్న ఫుడ్ తింటే జీర్ణ వ్యవస్థపై ప్రభావం పడుతుంది. అయితే ఈ ఎఫెక్ట్ పడకుండా ఉండాలంటే ఆయిల్ ఫుడ్ తిన్నాక కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సరదాగా ఫ్రెండ్స్తో అలా కాసేపు బయటకు వెళ్తాం. రోడ్డుపైన నడుస్తుంటే పక్కనే మిర్చి బజ్జీ బండి కనబడుతుంది. ఎంత వద్దనుకున్నా మనసు లాగేస్తుంది. వద్దు వద్దు అనుకుంటూనే తినేస్తాం. ఆ తర్వాత ఇబ్బంది పడతాం. ఏ నిపుణులైనా వైద్యులైనా మొట్టమొదటి చెప్పే ఆరోగ్య సూత్రం ఆయిల్ ఫుడ్ తగ్గించడం. నూనెలో వేయించిన ఫుడ్స్ని తినడం తగ్గిస్తే సగం రోగాలు తగ్గిపోతాయని అంటారు. ముఖ్యంగా బయట చిరుతిండ్లు తిన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కేవలం రుచి కోసమే చూసుకుంటే ఆ తర్వాత అనారోగ్యాల బారిన పడవలసి వస్తుంది. అయితే కొందరికి ఆయిల్ ఫుడ్ లేనిదే ముద్ద దిగదు. ఏదో రకంగా ఫ్రైలు, ఎక్కువ నూనెతో తయారు చేసిన స్నాక్స్ రోజు తింటారు. Pizza, burger, French fries, sweets ఇలాంటివన్నీ లాగించేస్తారు. ఇవి తినడం వల్ల రోజంతా అనీజీగా ఉంటుంది. తొందరగా జీర్ణం కాక ఇబ్బంది పడతారు. అందుకు కారణం ఈ ఆహార పదార్థాల్లో క్యాలరీలు అధికంగా ఉండడమే. ఒకేసారి అంత మొత్తంలో క్యాలరీలున్న ఫుడ్ తింటే జీర్ణ వ్యవస్థపై ప్రభావం పడుతుంది. అయితే ఈ ఎఫెక్ట్ పడకుండా ఉండాలంటే ఆయిల్ ఫుడ్ తిన్నాక కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విపరీతంగా ఆయిల్ ఫుడ్ తిన్న తర్వాత పొట్టంతా టైట్ అయిపోతుంది. ఏదో భారంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు కడుపు ఉబ్బరంతో ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు గోరువెచ్చని నీరు తాగడం మంచిది. ఆయిల్ ఫుడ్ తీసుకున్నప్పుడు అందులో ఉండే ప్రోటీన్లు ఎక్కువగా ఉండడం వల్ల తొందరగా జీర్ణం అవ్వదు. ఎప్పుడైతే గోరువెచ్చని నీళ్లు తీసుకున్నామో అవి ప్రోటీన్ను కాస్త పల్చబారేలా చేస్తాయి. వాటిని ముక్కలుగా చేసి సులువుగా జీర్ణమయ్యేందుకు తోడ్పడతాయి. ఆయిల్ ఫుడ్ తినగానే కొంతమంది దాహం తీరక చల్లని నీళ్లు తాగుతుంటారు. ఇది చాలా ప్రమాదకరం. వాటికి బదులుగా ఇలా గోరువెచ్చని నీళ్లు తీసుకుంటే ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. విపరీతంగా ఆయిల్ ఫుడ్ తీసుకున్నప్పుడు జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడుతుంది. అది యాక్టివ్ అవ్వాలంటే ఖచ్చితంగా వాకింగ్ చేయాలి. ఆయిల్ ఫుడ్ తీసుకున్నాక కనీసం అరగంట పాటు నడిస్తే చాలా వరకు ప్రభావం తగ్గుతుంది. అంతేకాదు, కడుపు నిండా భోజనం చేసిన తర్వాత బాడీ ఎంత యాక్టివ్గా ఉంటే అంత మంచిది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు తిన్న వెంటనే అరగంట పాటు వాకింగ్ చేస్తే మంచి ఫలితాలుంటాయని వరల్డ్స్ జర్నల్ ఆఫ్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వెల్లడించింది. అందుకే ఆయిల్ ఫుడ్ తిన్నాక తప్పనిసరిగా వాకింగ్ చేయాలి. diabetes ఉన్న వాళ్ళకి ఇదే సలహా ఇస్తున్నారు వైద్యులు. తిన్నాక ఏ కదలిక లేకుండా కూర్చుంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగే ప్రమాదం ఉంటుంది. ఇలా పెరగకుండా ఉండాలంటే కనీసం ఓ పావు గంట అయినా నెమ్మదిగా నడవాలని సూచిస్తున్నారు.